మన్య అమృతే ఉదర్మయే అహం అమృతే అమృత బ్రహ్మణే ఆత్మనాత్మ స్థితః ఆత్మ హృదయే ఉదర్మయే అహం అమృతే అమృత బ్రహ్మణే పునరాత్మ పునరాగ ఆతో పునః పునః ప్రాణ పునరంకా తమాగ ఆతో వైశ్వానర రశ్మి బిర్వాహ అంతర్దిష్ట అమృతస్య గోపాః. రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకోండి. స్వామి సర్వ గన్నాద యావత్ పూజావసానకం తావత్వం ప్రీతిభావేన లింగేస్మిన్ సన్నిధిం కురు. రెండు చేతులు జోడించి అందరూ కూడా చెప్పింది పలకండి. స్వామి సర్వ జగన్నాథ యావత్ పూజ అవసానకం తావత్వం ప్రీతి భావేన లింగేస్మిన్ పీఠేస్మిన్ మనసేస్మిన్ మంటపేస్మిన్ సన్నిధిం కురు కురు. రెండు చేతులు జంటగా
పట్టణంలోని పూదోట ఆశ్రమంలో మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా బేతేశ్వర శివలింగానికి అన్నాభిషేక మహోత్సవంలో భాగంగా శివునికి ఆర్యవైశ్య సంఘం పట్టణ అధ్యక్షులు గుండా గోపాల్ దంపతుల ఆధ్వర్యంలో శివమాలధారులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు.
ఇది పాద్యం దదామి, నీళ్లు వేయండి, అక్షతలు వేయండి. సత్యోజాతం ప్రపద్యామి ఇది ఆసనం దదామి. సత్యోజాతాయ నమో నమః ఇది పాద్యం దదామి. భవే భవేతి అర్ఘ్యం దదామి. భవోద్భవాయ నమః ఇది ఆచమనీయం సమర్పయామి. వామదేవాయ నమః. స్నానం స్త్రీలు నీళ్లు వేయాలమ్మా, మగవాళ్ళు శివలింగాన్ని కడగాలి. ఆపోయిష్టమే అపవస్థానం ఉదయదాతనాం మహేరణ అజకృతే అవసరం నరసః తస్యపదే తేనః ఉషతీర్వ మాతరః తస్మా అరంగమామ వయ శిక్షయా యదుమల ఆపోజనకదాచనః ఇది శుద్ధోదక స్నానం సమర్పయామి. అద ఫలపంచామృత స్నానం శుద్ధి అయింటే తర్వాత మనకు నందీశ్వరుడు అభిషేకం ప్రారంభమవుతుంది. మనకి స్వామివారికి ఎదురుగా నందీశ్వరుడు ఒక విశేషమైనటువంటి ఆకారంలో కనబడుతుంటారు. అంటే ఒక కాళ్ళు మాత్రమే పైకి పెట్టుకొని మూడు కాళ్ళు మాత్రం లోపలికి పెట్టుకొని ఉంటారు. అది ఎందుకు అలా ఉంటాడనే విషయం మనం చెప్పలేము. ఆ విషయాన్ని కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. కాకపోతే ఎవరు కూడా గందరగోళం చేయకూడదు. గందరగోళం చేస్తే విషయాలను నేను మాత్రం చెప్పను. అందరూ కూడా తోసుకోకుండా ప్రశాంతంగా ఉంటేనే విషయాలన్నీ కూడా చెప్తాను. తర్వాత ధర్మయుక్తమైనటువంటి కార్యక్రమాలు ఇదివరకు చెప్తున్నాను మీకు వినాయకునికి సంబంధించి. అది ఏమంటారంటే గాణాపత్యం. అంటే గాణాపత్యంలో మనకు 5 ఉపచారములు చేసుకుంటుంటారు పంచాయతన దేవతలు. అలా అంటే మాకు శివుడు ఇష్టమయ్యా, ఆ శివునికి అభిషేకం చేసుకోవాలి, మాకు కోరికలు తీరాలి, కోరికలు నెరవేరడం లేదు, ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కోరికలు నెరవేరడం లేదు, మాకు శివునికి, మా ఇష్టదైవం శివుడు, శివునికి సంబంధించి మాకు ఏదైనా చేసుకునేది ఉందా అంటే అది త్రయోదశి రోజు చేసుకునేటువంటి నంది అభిషేకం. అది ఎందుకు చేసుకోవాలి, ఈ నందీశ్వరుడు ఇలా ఎందుకున్నాడు అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాము. తర్వాత స్వామివారికి పంచామృత అభిషేకం ప్రారంభమవుతుంది. అరటిపండు పెట్టేసేయండి.
ఓం గంట. తర్వాత మనకు శివుడికి మనకు పూజ చేసేటువంటి వాటిలో కూడా కొన్ని పూజా సామగ్రిలో కూడా నియమాలు ఉన్నాయి. గంట విషయంలో కూడా ఎన్నో నియమాలు చెప్పబడి ఉన్నారు. అవి కూడా మనం చెప్పుకుందాం. కాకపోతే ఎప్పుడు అందరూ కూడా ప్రశాంతంగా ఉంటేనే ఇవన్నీ కూడా చెప్తాను. కాబట్టి వచ్చినందుకు ఎంతో జ్ఞాన సంపదని మనం తీసుకొని వెళ్ళాలి. కాకపోతే మనం చేయాల్సినటువంటి పని మీరు చేస్తే, మేము చేయాల్సిన పని మేము చేస్తాం. ఓం ఆపో ఓం ఓం ఆప్యాయస్వేతి క్షీరం న ఓం ఆప్యాయస్వ సమేతుతే విశ్వతస్తోమ వృష్ణియం భవావాదస్య సంగతే క్షీరేణ స్నాపయామి. అద శ్రీ సాంబ పరమేశ్వర స్వామి దేవతాభ్యో నమః. శ్యామలాంబ సమేత ఆత్మారామ వేదేశ్వర స్వామి దేవతాభ్యో నమః. క్షీరస్నానం సమర్పయామి. క్షీరస్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. తర్వాత ఓం దరిద్రావన్న ఆకార్షం జిస్మా రస్నస్య వాదినః సురభినోముఖాకరత్న ఆయుగం శితారిషతో దగ్నా స్నాపయామి. అత శ్రీ సాంబ పరమేశ్వర స్వామి దేవతాభ్యో నమః. శ్యామలాంబ సమేత ఆత్మారామ వేదేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దధి స్నానం సమర్పయామి. దధి స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. శుక్రమసి ఇది ఆద్యం నెయ్యి శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వస వితోత్మ తచ్చిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః ఆద్యేన స్నాపయామి. అద శ్రీ శ్యామలాంబ సమేత ఆత్మారామ భేతేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆద్య స్నానం సమర్పయామి. ఆద్య స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. మధువాతారుత ఇది మధుః. ఓం మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్ణ సంతోషదీః మధునక్తముతోషి మధువత్పార్థమృతః మధుద్యారత్న పితాః మధుమామో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యః మాధ్వీర్గావో భవంతునః మధునా స్నాపయామి. అద శ్రీ శ్యామలాంబ సమేత ఆత్మారామ వేదేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మధుస్నానం సమర్పయామి. మధుస్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. స్వాదుపవస్వైతి శర్కర స్వాదు ఇంకా పై ఫోటో మీద చక్కగా నిలబడాలి. స్వాదుపవస్వైతి శర్కర. ఓం స్వాదుపవస్వదివ్యాయ ధీమనే స్వాదురింద్రాయ సహమే తునామే స్వాదుర్మిత్రాయ వర్ణాయ వాహవే బృహస్పతే మధుమాగుం అద ఆద్యాః చక్రస్నానం సమర్పయామి. శ్రీ శ్యామలాంబ సమేత ఆత్మారామ వేదేశ్వర స్వామి దేవతాభ్యో నమః. చక్రస్నానం సమర్పయామి. చక్రస్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. యా ఫల నీర్యా ఇది ఫలోదకం నా కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ.
ఓం యాః ఫలనిర్యాఫలా పుష్పాయాస్య పుష్పిణీః బృహస్పతి ప్రసూత స్థానో ముంచన్త్వ గుమ్మసాః. ఫలోదక స్నానం సమర్పయామి. కాండాత్ కాండాత్ పరోహంతే పరుష పరుష పరే ఏవానో దూర్వే ప్రతన సహస్రేణ శతేన చ యా శతేన ప్రతనో సహస్రేణ విరోహతే తస్యాః తే దేవీశ్వకే విధేమ అభిషావయం. అత శ్రీ శ్యామలాంబ సమేత ఆత్మారామ భేతేశ్వర స్వామి దేవతాభ్యో నమః ఇది ఇక్షురస అభిషేకం సమర్పయామి. అత శ్రీ శ్యామలాంబ సమేత ఆత్మారామ వేదేశ్వర స్వామి దేవతాభ్యో నమః ఇది ఇక్షుఫలరస అభిషేకం సమర్పయామి. ఆపోయిష్టామయ ఉపవస్థానం వృత్యదాతన మహేరణ చక్షసయోవసివతమవితః తస్య వాదే తేనః ఉషతీర్వ మాతరః తస్మా అరంగమామ వోయ సక్షయా యతిబల ఆపోజనే రాసనః ఇది శుద్ధోదక స్నానం సమర్పయామి. రెండు చేతులు అభిషేకం నమస్కారం చేసుకోండి. దరిశీల సమాయకం మధ్వార్చన కృతం కదా స్నాన పంచామృతం చైవ స్వీకరోతు పరమేశ్వర. అత శ్రీ శ్యామలాంబ సమేత ఆత్మారామ వేదేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఇది ఫలపంచామృత స్నానం సమర్పయామి. తర్వాత పంచామృతాభిషేకం చేసేటప్పుడు కూడా ఆ ద్రవ్యాలను సమకూర్చుకోవడం, అభిషేకం చేయడం కూడా ఒక విశిష్టత ఉంది. ముందుగా ద్రవ్యానికి సంబంధించినటువంటి ద్రవ్య విలువలను కూడా మనం తెలుసుకోవాలి. వస్తు లక్షణం అంటారు. పంచామృతం అభిషేకం చేసేటప్పుడు పాలు ఎప్పుడూ కూడా ఎక్కువ మోతాదులో ఉండాలి. ఆ పెరుగు ఎలా ఉండాలి అంటే పాలు ఎంతైతే తీసుకుంటామో అందులో పావు వంతు మాత్రమే పెరుగు ఉండాలి. తర్వాత నెయ్యి ఎలా ఉండాలి అంటే మన మధ్య వేళ్ళకు ఎంతైతే నెయ్యి అయితే పట్టుకుంటామో అంత నెయ్యిని మాత్రమే ఉపయోగించుకోవాలి. ఆ తర్వాత తేనెను, ఇక్కడ ఏంటంటే తేనెకు నెయ్యికి రెండు కూడా మనం వస్తు లక్షణాలు చూస్తే ఎక్కువ వస్తు లక్షణాలు కలిగినటువంటి ద్రవ్యాలు ఏంటి అంటే నెయ్యి, తేనె. అందుకే ఇప్పుడు చాలా మంది ఆరోగ్య సూత్రాలు పాటించేటువంటి వారు ఈ రెండింటిని వాడుతూ ఉంటారు. కాబట్టి త్రాసులో పెడితే నెయ్యికి తేనెకు కూడా రెండు కూడా సమత్రాసులో ఉంటాయి. కాకపోతే ఈ రెండు వాడాలి అనుకున్నప్పుడు తేనెను ఎలా వాడాలి అంటే నెయ్యి ఎక్కువ ఎంతైతే వాడతావో అంతలో పావు వంతు తేనె వాడాలి. లేదా తేనె ఎక్కువ స్థాయిలో వాడితే తేనె వాడిన దాంట్లో పావు వంతు మాత్రమే నెయ్యిని వాడాలి. కాకపోతే మనకి ఎందుకంటే నెయ్యి తక్కువ వాడతాం, తేనె ఎక్కువ వాడడం వల్ల ఏమవుతుంది అంటే వందట్లో దోషణాలు పోతాయి. ఆపోయిష్టమే యోగస్థానం ఉద్యదాతన మహేరణ చక్షసే అవశ్యవతము అనసః తస్యవాదే తేనః విషతీర్వ మాత్రః తస్మా అరంగమామ వయ శిక్షయ అతివర ఆపోజనే దాసనః. సమర్పయామి.
తర్వాత వచ్చేసి చక్కెర. ఎప్పుడైతే తేనె నెయ్యి రెండు కలుపుతారో అది విషయంతో సమానం. మనకి ఏదైనా సరే ఎక్కడ బయట భోజనం చేసి డాక్టర్ దగ్గరికి పోతే ఏమంటారు ఆయన, ఫుడ్ పాయిజన్ అయిందంటారు. ఫుడ్ పాయిజన్ అయిందంటే ఏమే కాదు, సమలక్షణాలు ఉందని కలిపి తీసుకోవడమే ఫుడ్ పాయిజన్. కాబట్టి పంచామృతంలో కూడా ఎప్పుడూ కూడా నెయ్యి కానీ తేనె కానీ సమస్థాయిలో కలపకూడదు. చాలా తక్కువ మోతాదులో నెయ్యి, ఎక్కువ మోతాదులో తేనె. లేదు మాకు నెయ్యి ఎక్కువ ఇష్టం అనుకుంటే ఎక్కువ మోతాదులో నెయ్యి, తక్కువ మోతాదులో తేనె మాత్రమే కలపాలి. తర్వాత అన్నిటినీ కూడా సమం చేయడానికి పంచదారను వాడతారు. కాకపోతే అది కూడా పంచదార అనేది తర్వాత చెప్తున్నారు, గ్రాంధికంగా చెప్పేది బెల్లం మాత్రమే, బెల్లపు పానకాన్ని మాత్రమే ఉపయోగించాలి. ఇప్పుడు ఈ విషయం బ్రాహ్మణులు చెప్తే వినరు, కానీ డాక్టర్ దగ్గర పోయి అయ్యా మీరు చక్కెర వాడద్దండి బెల్లం వాడండి అంటే డాక్టర్ చెప్పినారని బెల్లం వాడతారు, కానీ అయ్యగారు చెప్పినారని పానకం ఎవరు తెచ్చుకోరు. కానీ వాడాల్సింది కూడా బెల్లం వాడాలి. ఎందుకంటే బెల్లానికి నిల్వ దోషం ఉండదు. మన ఇంట్లో జాతా శౌచం వృధా శౌచం ఏర్పడుతుంటుంది. అంటే పురుడు లేని ఇల్లు, సూతకం లేని ఇల్లు ఉండదు. కాబట్టి అటువంటి దోషాన్ని కూడా లేకుండా ఇంట్లో ద్రవ్యం ఉంటుంది అంటే అది బెల్లం మాత్రమే. దానికి అటువంటి దోషాలు ఏమి ఉండవు. కాబట్టి ఆ బెల్లాన్ని మాత్రమే మనకు అభిషేకానికి వాడాలి, అది ఆరోగ్యానికి మంచిది. తర్వాత స్వామివారికి సాంప్రదాయంలో కూడా వాడాల్సినటువంటి ద్రవ్యం. అలా చేయడం ద్వారా ఏమవుతుంది అంటే కుజుని యొక్క అనుగ్రహంతో రుణరోగ విముక్తులు కలుగుతుంది. అంటే చాలా మందికి అయ్యా మాకు అప్పులు ఉన్నాయి, అప్పులు తీరడం లేదు అంటే ఆ బెల్లం పానకంతో శివునికి అభిషేకం చేస్తే అప్పులన్నీ తీరుతాయి. ఇది తాంత్రికం. అంటే శివునికి అభిషేకం చేసేటువంటి వాటిలో వాడేటువంటి ఒక పాశుపత తంత్రం అది. బెల్లం పానకంతో అభిషేకం చేస్తే కుజుని యొక్క అనుగ్రహం కూడా అవుతుంది. పిల్లలు పెళ్లి కాని వాడికి పెళ్లి అవుతుంది, సంతానం కాని వారికి సంతానం కూడా అవుతుంది. కుజుని యొక్క బెల్లానికి ప్రతీకగా ఎవరు అంటే కుజుడు. కాబట్టి ఆ కుజుని యొక్క అనుగ్రహంతో వారికి రావాల్సినటువంటి రుణరోగ విముక్తులన్నీ కూడా కలుగుతాయి. కాబట్టి ఏదో అభిషేకం అంటే ఏదో చిన్న తరహా అది అనుకోవడానికి లేదు. చిన్న పరిహారంతో ఎక్కువ ఫలితాన్ని ఇచ్చేది అభిషేకం. కాకపోతే ఇక్కడ భౌతికంగా చెప్పేది ఏంటి అంటే పాలు ఎప్పుడు కూడా స్వచ్ఛమైనటువంటివి. అందుకే పాల లాంటి మనసు అంటుంటారు. ఎప్పుడు కూడా మన నిత్య దైనందిన కృతుల్లో పంచామృతానికి అనుసంధానం చేసి చెప్తారు. పాలు ఎప్పుడైతే ఉంటాయో, స్థిరమైనటువంటి మనసు ఎప్పుడైతే ఉంటుందో వారికి ఒక తోడు కావాలని కోరుకుంటూ ఉంటారు. అందుకే మనకు 4 దశలు ఉంటాయి. 4 దశలో బ్రహ్మచార్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసం అంటారు. ఆ బ్రహ్మచార్యంలో ఎన్ని రోజులు ఉంటారు? కాబట్టి ఒక తోడు కావాలి. కాబట్టి ఆ తోడు కోసము పెరుగును చేసుకుంటుంటారు. కాకపోతే చాలా మంది అభిషేకం అన్ని కలిపి వేస్తుంటారు. అట్లా ఎప్పుడు వేయకూడదు. పాల అభిషేకం చేసిన తర్వాత నీళ్ళతో కడిగేయాలి. నువ్వు ఎంత మనసులో అయినప్పటికీ కూడా వచ్చిన ఆలోచనను కుదిపి వేసుకోవాలి. తర్వాత పెరుగు అనేటువంటి ఒక తోడు వస్తుంది. ఆ తోడు కూడా అయిన తర్వాత ఆ తోడు కూడా నువ్వు నీళ్లతో కడిగి వేయాలి. అంటే అభిమానం అనేటువంటిది పెంచుకోకూడదు. తర్వాత స్త్రీ పురుష సంగమంతో నెయ్యి అనేటువంటి ఒక ఆద్యశక్తి, అదే సంతానం కలుగుతుంది. ఆ సంతానంతో కూడా నెయ్యి నూనెతో నీళ్లతో తొలగించు, అంటే ఆ వాత్సల్యాన్ని కూడా తొలగించుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి తేనె, అంటే పుత్ర వాత్సల్యం. మనకి తేనె ఎలా వస్తుంది? పుష్పంలో ఉన్నటువంటి మకరందం నుంచి వస్తుంది. కాబట్టి పుత్ర వాత్సల్యాన్ని కూడా నువ్వు తొలగించుకోవాలి. ఆ తర్వాత వచ్చేదే వాటన్నిటి తర్వాత ఎప్పుడైతే వదిలించుకుంటావో తర్వాత పంచదార అనేటువంటి ఒక తీయని ఒక ఆధ్యాత్మిక శక్తి వస్తుంది. అదే దేని మీద కూడా ఆశ లేని ఒక వైరాగ్య శక్తి. తర్వాత అలా పంచదారతో అభిషేకం చేయడం, పంచదార అభిషేకం చేసిన తర్వాత వాటిని కూడా నీటితోటి వదిలించుకోవాలి. అంటే ఏ వయసులో ఏమి కావాలో వాటి మీద ఆశలను పెంచుకోకూడదు, ఎప్పటికప్పుడు మనం తొలగించుకోవాలి.
అన్నమే ఇంకా నెయ్యి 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 పోయండి,
అందుకే అభిషేకం చేసేటప్పుడు ప్రతి ద్రవ్యం అయిన తర్వాత కూడా నీటితో అభిషేకం చేయాలి. దాంట్లో భౌతిక లౌకిక అర్థం ఏంటి అంటే ఏ ఆశలు కోరికలు వచ్చినా కూడా వాటిని అంతవరకే ఉంచుకొని తర్వాత కడిగేస్తూ ఉండాలి.
నెయ్యి బాగా పోయండి, పోయమని నెయ్యి పోయమను,
అప్పుడు మనం దేహం శుద్ధి అవుతుంది. ఎప్పుడు కూడా ఒక వస్తువుని ఇంట్లో ఇంట్లో పెట్టుకోలేం కదా, కొన్ని కాలం అయిన తర్వాత వదిలేస్తాం. అలా మనసుకు వచ్చేటువంటి ఆలోచనలు కూడా మనం వదిలించుకోవాలి.
నెయ్యి పోయాలా?
ఇప్పుడు స్వామివారికి తర్వాత స్వామివారికి ఇప్పుడు అన్నాభిషేకం ప్రారంభమవుతుంది.
పోసినారు మళ్ళీ నెయ్యి.
తర్వాత ఇప్పుడు అమ్మవారి ఇక్కడ ఆలయం, అమ్మవారు కూడా ఇక్కడ చాలా ప్రశస్తమైనదమ్మా. అమ్మవారి పేరు శ్యామలాంబాదేవి. చాలా మందికి కూడా తెలియదు, నన్ను కూడా ఒకరిద్దరు అడిగినారు అమ్మవారి పేరు ఏంటి అని. చాలా మందికి ఏంటంటే నాకు ఇటీవలే ఒక నాకు అదృష్టం అనేమో చెప్పుకోవాలి, కాకపోతే అది దైవానుగ్రహమో చెప్పుకోవాలి. అదేంటి అంటే ఒక అమ్మవారి ఉపాసకులు చెప్పినటువంటి విషయం ఇది. స్త్రీకి ఎప్పుడూ కూడా ఋతుక్రమంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఋతుక్రమంలో అంటే ఒక చిన్న వయసు పెద్ద వయసు వచ్చిన తర్వాత ఋతుక్రమంలో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంటే నెలసరి ఆగిపోవడం కానీ, క్రమంగా రాకపోవడం కానీ, ఇట్లా ఎన్నో రకాల సమస్యలు పిల్లల నుంచి పెద్దల వరకు కూడా. ఆ సమస్యని తొలగించాలి అంటే ఏం చేయాలి అంటే ఆయన చెప్పాడు, శ్యామలా దండకాన్ని చదవాలట.
పోయి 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 కడుగు ఇంకా పోయేసి పెట్టు.
ఇక్కడ అమ్మవారు ఎవరు? ఇక్కడ మనకు శ్యామలాదేవి.
అయ్యే చెప్తాను, మీ పని మీరు చేయండి అంతే.
కాబట్టి శ్యామలా దండకాన్ని చదువుకోవాలి. మనకు లక్షణంగా ఇక్కడ అమ్మవారు కూడా ఉంది. ఈ శ్యామలాంబాదేవి అమ్మవారిని 3 కానీ 5 కానీ 9 వారాలు కానీ నిష్ఠగా పూజించి, అంటే ఈ బాధలతో ఉన్నటువంటి వారు అమ్మవారిని ఆరాధన చేసిన మీకు
జుట్టు పడేది. చాలే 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 చాలే. సైడ్ కూడా అంతా అదే దండిగా అవుతుంది, అదే దండిగా అవుతుంది.
అన్నా అన్నా
ఏదో ద్రవ్యం, ఏ ద్రవ్యం లభిస్తే ఆ ద్రవ్యంతో అమ్మవారికి అభిషేకం చేయడం, లేకపోతే అమ్మవారికి పుష్పాలతో అర్చన చేసుకుంటూ ఉండడం, కనీసం అమ్మవారి దగ్గర దీపం వెలిగించి పత్రము పుష్పము అమ్మవారి స్వరూపంగా ఒక సువాసిని భావించి దైవం మానుష్య రూపేణ అమ్మ నాలో ఉన్నటువంటి రుగ్మతను తొలగించు, నువ్వే నా స్వరూపంగా వచ్చావని ఆ ముత్తైదుకు ఎవరైతే ఈ సమీపంలో దానం ఇస్తారో లేదా అమ్మవారి స్వరూపంగా భావించి మీ ఇంట్లోనైనా చేయించుకుంటారో వారికి ఋతుక్రమంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా నివృత్తి అవుతాయి.
స్వామి మొదలు పెట్టు స్వామి. అన్నం తేండప్ప అన్నం అన్నం తెచ్చి పెట్టండి.
చదువు వచ్చినటువంటి వాళ్ళు ఆయన శ్యామలా దండకం చదువుకోవచ్చు.
12 12 అన్నం అన్నమంట
చేయలేనటువంటి వారు, రెండు చేస్తామనుకునేటువంటి వారు అమ్మవారికైనా సరే అభిషేకం చేసుకోవడం.
అన్నం తీసుకురండి, అన్నాభిషేకం చేసేస్తాం.
చాలా మందికి నేను చూశాను కూడా, శివుడికి అభిషేకం చేసుకుంటారు, అమ్మవారి దగ్గర ఏదో మాసాలు కొన్ని మాత్రాలు మాత్రమే చేస్తుంటారు, కనీసం ఒక పుష్పం కూడా పెట్టారు.
అది కాదు మహేష్ రెడ్డి, ముందు ఒక పంచ పిలిచి పంచ పంచ పంచ
ఎవరో విషయం తెలిసినటువంటి వాళ్ళు అందరూ అనడం లేదు, కొందరు మాత్రమే చేస్తుంటారు. కానీ అమ్మవారు అంత శక్తివంతమైనటువంటి, కాబట్టి పిల్లల నుంచి పెద్దవారి
పంచాడు స్వామి, పంచనండి స్వామి.
పంచలు ఇచ్చి పంపి రంగారెడ్డి ఆడబెట్టి
పిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా ఋతుక్రమంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఒడిసి పట్టి మీకు పరిపూర్ణమైనటువంటి ఒక ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఆవిడ శ్యామలాంబాదేవి. కాబట్టి ఆ అమ్మవారిని కూడా చెప్పినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. తర్వాత అన్నాభిషేకం ప్రారంభమవుతుంది. తర్వాత నందికి సంబంధించినటువంటి విధానాన్ని మనం తెలుసుకుందాం. ఎందుకంటే అన్ని ఒకసారి పెడితే మనకు మెదడు చిన్నగానే ఉంటుంది, అన్ని ఒకసారి పట్టవు. సంచి పెద్దది కాదు, మనకి చిన్నది సంచి కాబట్టి కొంచెం లోపలికి పోయిన తర్వాత మళ్ళీ పైన వస్తుంది వేసుకుంటాం. తర్వాత ఇప్పుడు స్వామివారికి అన్నాభిషేకం ప్రారంభమవుతుంది. అందరూ కూడా మనసులో అభిషేకం చేసేటప్పుడు కానీ ఇక్కడి నుంచి బయటకు పోయేంత వరకు కూడా మనసులో ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండాలి.
చుట్టూ పాన్పట్టం అంతే, స్వామికి కాదు. ఏమద్దు, ఏం అట్లా పడుతూ ఏమైంది? పంచ తాగేస్తుంది, ఏమైంది?
అలా చేయడం ద్వారా జప ఫలితము, అభిషేక ఫలితము, మనం చేసినటువంటి వాటి యొక్క ఫలితం కూడా ఏకకాలంలో పొందవచ్చు.
గంటల కొద్ది లేట్ చేస్తాను, నేనే లేట్ చేసేది. రామల్లి కూర్చో. స్వామి మీద కాదు, స్వామి చుట్టూ, స్వామి మీద ఏమైందండి? స్వామి మీద ఏమైందండి? పానబట్ట మీద
అంతే అంతే అట్లే అంతే అంతేలే, ఇంకా
కొనలు ఒక్కటి ఉండాలి అంతే, పానబట్ట మీద అంతే. స్వామికి ఏం తగిలిద్దండి పంచెలు? తగిలిద్దా పంచె స్వామికి? దూరంగా పెట్టు, దానిపైన అది పెట్టు, ఇప్పుడు దానిపైన పెట్టు. దాని మీద ఊరికే పంచె మీద కూర్చోవాలి అంతే అది.
సుబ్రాయుడు పోతావా?
రైట్.
మీరు కనపడినారు ఎవరు తీసేస్తారు?
కొంచెం బయటికి లాగు.
లేదు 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 లేదు.
రైట్.
స్వామి బిల్వం అంటే అన్నం వేసినాక ఫ్యాన్ పెడతాలే.
బిల్వం పెట్టచ్చు, లక్ష్మీ స్వరూపం బిల్వం పెట్టచ్చు.
బిల్వం అంటే పెట్టాలన్నా స్వామి? పెట్టాలా బిల్వం అంట?
పెట్టు,
బిల్వం పెట్టినాడు పెట్టాడు.
బిల్వం ఒకటి పెట్టండి అంతే.
పెట్టినారు స్వామి.
రుద్రాక్ష కూడా ఉంటే పెట్టండి.
తర్వాత మనకు అభిషేక ద్రవ్యాలలో ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి ద్రవ్యం ఏదైనా ఉంది అంటే బిల్వం. ఎందుకు అంటే బిల్వం లక్ష్మీప్రదం. చాలా మంది బిల్వాన్ని వేసేటప్పుడు కూడా ఒక నియమం చెప్పబడింది. మంచి గంధం అంటే గంధం కూడా మనకు రక్త సింధూరం అంటారు. అది దొరకకపోయినా మంచి గంధం ఏదైనా సరే వాటిని సువాసన కలిగినటువంటి జలాలతో కలిపి తర్వాత ఈ బిల్వంతో తడిపి వేయడం ద్వారా మనం అభిషేకం నీరు ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాచి అనేటువంటిది ఏర్పడుతుంది కదా, ఆ పాచి లక్షణాన్ని తొలగించేటువంటి లక్షణం బిల్వానికి ఉంటుంది.
పిలిచిన వాళ్ళతో పడేస్తుంది అమ్మను అవిరామ వాళ్ళు కూడా పిలిచి ఓడేసారు. ఇంకా
అందుకే ఈశ్వరునికి అభిషేకం చేసేటప్పుడు బిల్వం పెట్టమంటారు, ఈశ్వరుడికి అభిషేకం చేసేటప్పుడు తులసి పెట్టమంటారు. అంటే అక్కడ అభిషేకం చేసిన తర్వాత ఈశ్వరుడికి శివుడికి ఈశ్వరుడికి వచ్చేటప్పటికి బిల్వం, విష్ణువుకి వచ్చేటప్పటికి తులసి.
విష్ణువుకి వచ్చేటప్పటికి తులసి.
అంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే. చాలా మందికి ఇది అపోహ, శివుడు వేరు విష్ణువు వేరు, అది ఎప్పుడూ చెప్పకూడదు. కానీ లౌకిక అర్థం అయితే ఇది పెట్టకూడదు అనేది అయితే తప్పైతే లేదు. మనకు మనలో ఉన్నటువంటి ఆ బ్యాక్టీరియా జెమ్స్ అన్నిటిని కూడా తొలగిస్తుంది. తర్వాత వాటిని ఏం చేయాలి, తీసుకుని వెళ్ళి రసంగా తీసుకొని తాగిన మధుమేహ వ్యాధి, శివుడికి పూజ చేసినటువంటి బిల్వాన్ని ఎవరైతే రసంగా కానీ మనకు తీర్థంగా కానీ దాన్ని తీసుకుంటారో వారికి మధుమేహం తొలగిపోతుంది. వైజ్ఞానికంగా కూడా రుజువు చేసినటువంటి విషయం. కానీ భస్మ రూపంలో కూడా తీసుకోవచ్చు. అందుకే హోమం చేసేటప్పుడు బిల్వాన్ని కూడా వేస్తాం, ఆ రక్షణ తీసుకుంటాం. అలా చేయడం ద్వారా గురు బలం పెరుగుతుంది, మధుమేహం తొలగిపోతుంది. హరి ఓం స్వస్తి. ఓం ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్ర.
బ్రహ్మణ్యోపైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. యాతయిషు శివతమాశివం బభూవతే ధనుః శివా శరవ్యాయాదవతయా నో రుద్రం మృళయ యాతే రుద్ర శివాతనూరఘోరా పాపకాసిని తయానస్తనువాసంతమయా గిరిశంతా విచాకసీ యామిషం గిరిశంతాస్తే వివర్షస్తవే శివాం గురుక్రతాం కురు మాఘం చేహి పురుషం జగత్ శివేన వచసాత్వా గిరిశాఖ్యా వదామసి యధానः సర్వమిజ్జగదక్షిగం సుమనాసత్ అభ్యవోచలదివక్తా ప్రథమో దైవ్యో విషక్ అయ్యేగశ్చ సర్వాజయం సర్వాభయం సర్వాశ్చ యాతు యాతు ధాన్యః అసౌ అష్టాంబో అరుణవుత బభ్రుస్సుమంగళः ఏతే మాగం రుద్రాభితో దిక్షుశ్రితా సహస్రశో వైశాఖం ఏడధీమహి అసౌ యో వసర్పతి నీలగ్రీవో విలోహితః ఉతైనం గోపాదృశన్న దృశన్నుధార్య.
అన్నాభిషేక మహోత్సవం బేతేశ్వర శివలింగానికి భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు.